హాయ్ ఫ్రెండ్స్, సో నిన్న ఈవినింగ్ గ్రూప్ వన్ నోటిఫికేషన్కి సంబంధించి తెలంగాణ సర్వీస్ కమిషన్ ఒక షార్ట్ నోటిఫికేషన్ లాంటిది ఇచ్చింది. దానిలో ముఖ్యమైన పాయింట్స్, పోస్టులు వివరించడం జరిగింది. సో ఓవరాల్గా ఈ నోటిఫికేషన్ చూసిన తర్వాత, అలాగే దానికి సంబంధించిన వయస్సు అన్నీ వచ్చిన తర్వాత కొంతమందిలో నిరుత్సాహం వచ్చింది. అదేదో సినిమాలో బ్రహ్మానందం లాగా వచ్చేవరకు ఎదురు చూడటం, వచ్చిన తర్వాత దానిలోంచి పారిపోవటం, ఇలాంటివి కొన్ని గమనిస్తూ ఉంటాం. సరే, ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేశాను అంటే మూడు విషయాలను మీకు స్పష్టం చేయదలిచాను. ఎలా వచ్చాయో కొన్ని తెలియదు కానీ కొన్ని మల్టీ జోన్ వైజ్గా ఎంజెడ్ వన్, ఎంజెడ్ టూల్లో ఏ ఏ పోస్టులు ఉన్నాయో అది కూడా కొంత సమాచారం వచ్చింది. ఇక రోస్టర్ పాయింట్స్ ఒకటి క్లారిటీ రావాలి. సో ఇప్పుడు అభ్యర్థుల ముందున్న రెండు సవాళ్ళు ఏంటంటే, వాళ్ళు చెప్తుంది మీకు చెప్తున్నాను. ఒకటి, జూలైలోనే ప్రిలిమినరీ అట, నవంబర్ డిసెంబర్లో మెయిన్స్ అట, మేము ఎలా చదవాలట అని వాళ్ళందరూ వాళ్ళందరూ కాదు కొంతమంది. నేను నిన్న యాదృచ్ఛికంగా నిన్నే మీకు ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో మీరు గమనిస్తే నేను చాలా క్లారిటీ చెప్పాను, డిసెంబర్ లోపే ఎగ్జామ్స్ జరిగే అవకాశాలు ఉంటాయి అని. నిన్నే చూడండి, అంతకుముందు వారం క్రితం కూడా ఒకటి చేశాను. మీరు సిద్ధపడండి సిద్ధపడండి అని చెప్తూ వచ్చాను. చాలామంది అది కొద్దిగా సీరియస్గా తీసుకున్నట్లు లేదు అప్పుడు. ఇప్పుడు మనకు ఉన్న సమాచారం ప్రకారం, ఈ వెబ్ నోట్లో ఇచ్చిన సమాచారం ప్రకారం, ఉన్న సమాచారం అంటే అఫీషియల్ సమాచారం ప్రకారం, సో జూలైలో preliminary exam and December November డిసెంబర్లో మెయిన్స్ ఎగ్జామ్ జరుగుతుంది అని ఒక పాయింట్ చెప్పడం జరిగింది. ఓకే, సో ఇది చూడగానే చాలామంది డల్ అయిపోయారు. మూడు నెలల్లో మేము ప్రిలిమినరీ క్వాలిఫై అవుతామా? ఎందుకు ఆల్రెడీ ఏప్రిల్ అయిపోయింది, మే జూన్ జూలైలో ఎప్పుడు పెడతారో తెలియదు, హార్డ్లీ ఒక సిక్స్టీ ప్లస్ డేస్ ఉన్నాయి, మేము క్వాలిఫై అవుతామా? మొదటి క్వశ్చన్. తర్వాత నాలుగు నెలల్లో మెయిన్స్ అవుతామా? అంటే హ్యూమన్ సైకాలజీ కొంతమందికి ఎలా ఉంటుందంటే, అది వచ్చేంత వరకు దాన్ని నిర్లక్ష్యం చేస్తారు, వచ్చిన తర్వాత అయ్యో మేము సాధించగలమా అంటారు. ఇప్పుడు చాలామందిని ఇదే చూస్తున్నాను, కొంతమంది ధర్నాలు కూడా చేయాలి, ఇలాంటివి ఏవో ఆ చార్ట్స్లో పెడుతూ ఉంటారు. నేను కూడా కాస్త ఎంజాయ్ చేయడానికి, రిలాక్స్ అవ్వటానికి అవి చూస్తూ ఉంటాను. ఓకే, సో మీరు అనొచ్చు, అదేంటండి మీరు కూడా జోక్గా తీసుకుంటారు, డిసెంబర్లో అంటే ఎట్లా చదువుతారు? ఎన్నాళ్ళు కావాలి నాయన చెప్పండి, ఎన్నాళ్ళు కావాలి?
ఎప్పుడు గమనించండి, నేను రెండు దశాబ్దాలుగా చూస్తున్నాను, పరీక్ష తేదీ రాగానే ప్రిపేర్ అవ్వని వర్గాలు ఎప్పుడూ కూడా అశాంతికి గురవుతాయి. కొన్నిసార్లు సర్వీస్ కమిషన్ దగ్గర ధర్నాలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే కొన్నిసార్లు రాజకీయ నాయకుల ద్వారా ఒత్తిడి తెచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ మనకి నేను చూశాను చాలా. ఇక సరే, మరి ఒకవేళ నిజంగా రేపు July, August and November, December preliminary mains జరిగితే మా పరిస్థితి ఏంటి అనేవాళ్ళు ఉన్నారు. ఒక నగ్న సత్యాన్ని గుర్తుపెట్టుకోండి, మీరు ఇప్పుడు కూడా నిజాయితీతో ఇప్పుడు ప్రయత్నించినా కానీ ఇంకా విజయం సాధించవచ్చు. నేను యావరేజ్గా మీకు ఎప్పుడు చెప్తాను, six to eight months time ఉంటే మనం విజయం సాధించవచ్చు గ్రూప్ వన్ లాంటి పరీక్షలు అని నేను గతంలో చాలాసార్లు చెప్పాను. ఆదర్శనీయమైన పీరియడ్ అంటే one year, six to eight మంత్స్లో కూడా సాధించవచ్చు. లాస్ట్ టైం మీకు తెలియదు చాలామందికి, ఆంధ్రప్రదేశ్ సర్వీస్ కమిషన్లో చివరి లిస్టులో సక్సెస్ అయిన వాళ్ళు కూడా, అంటే మెయిన్స్ క్వాలిఫై అయిన వాళ్ళు కూడా కేవలం ముప్పై ఐదు రోజుల సమయంలో ప్రిపేర్ అయ్యి, అంటే అంతకుముందు కూడా ప్రిపేర్ అయ్యి ఉంటారు వాళ్ళు, మెయిన్స్ నుంచి ఇంటర్వ్యూ క్వాలిఫై అయిన సందర్భాలు ఉన్నాయి. అంటే అది స్టాండర్డ్ అని కాదు, సందర్భాలని చెప్తున్నాను. కాబట్టి ఇప్పుడు మీకు అరవై రోజులు ప్రిలిమినరీకి ఉంది సుమారుగా అనుకోండి, ఓకే, లేదా జూలై నెలాఖరికి అని అనుకుంటే తొంభై రోజులు కూడా వస్తుంది. మీరు చిత్తశుద్ధితో కష్టపడితే వన్ is to fifty నిష్పత్తిలో మెయిన్స్కి ఎంపిక చేస్తామని స్పష్టత చేశారు కాబట్టి, స్పష్టంగా చెప్పారు కాబట్టి ఐదు వందల మూడు ఇంటూ యాభై అంటే అక్కడ ఒక పాయింట్ కూడా ఉంది, రోస్టర్ వైజ్గా మెయిన్స్ క్వాలిఫై చేస్తామన్నారు. అంటే ఎస్సీ పోస్టులు ఎంతమంది ఉంటే ఇంటూ యాభై అంతమందిని తీసుకుంటారు. ఇదివరకు ఏం చేశారు, ఐదు వందల మూడు ఇంటూ యాభై వేసి ఎంతమంది వచ్చారో చూసి ఆ కట్ ఆఫ్లో పైన ఎస్సీ అభ్యర్థులు ఎస్టీ అభ్యర్థులు తగినంత మంది ఉన్నారా లేదా అని వాళ్ళ కోసం కిందకెళ్ళి ఆ పైన ఉన్న బీసీ జనరల్ అందరినీ పికప్ చేసేవాడు. అందువల్ల వన్ is to fifty కంటే వన్ is to sixty కూడా వచ్చే సందర్భాలు ఉండేవి అప్పట్లో. ఇప్పుడు అలా కాదు, ఏ రోస్టర్ పాయింట్స్ వారీగా వాళ్ళని ఆ విధంగా సెలెక్ట్ చేస్తామని వెబ్ నోట్లో చెప్పారు కాబట్టి అది ఒక రకంగా బలహీన వర్గాలకు చాలా ప్లస్ పాయింట్, జనరల్ కేటగిరీ వాళ్ళకి కొద్దిగా మైనస్ పాయింట్. ఓకే సరే, ఎనీవే గవర్నమెంట్ డెసిషన్ని మనం క్రిటిసైజ్ చేయటం కాదు, they have that policy matter, so that they said very clearly కేటగారికల్గా మెయిన్స్కి ఎంపిక చేస్తామని. కాబట్టి మీకు మేమేదో పోయాము అయిపోయామని అనుకోకండి. పర్టికులర్లీ జనరల్ కేటగిరీ అభ్యర్థులు అయితే ఇంకాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రిలిమినరీ చదవాలి. మిగతా కేటగిరీల వాళ్ళకి అవకాశాలు బాగానే ఉంటాయి కాబట్టి అలా నిర్లక్ష్యంగా చదవమని కాదు, కాన్ఫిడెన్స్తో చదవండి అని చెప్పడం నా ఉద్దేశం. ఓకే, అది ఒక యాంగిల్. ఈ ఛాలెంజ్ వలన మెయిన్స్ మేము ప్రిపేర్ అవ్వగలమా అన్నారు. నేను నిన్న యాదృచ్ఛికంగా మీకు చెప్పాను, నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి అయినా డైలీ ఒక four or five hours mains పెట్టండి, ఒక ఫైవ్ అవర్స్ ప్రిలిమినరీకి పెట్టండి, ten to twelve hours plan చేసుకోండి, మీరు సక్సెస్ అవుతారని చెప్తున్నాను.
ఎప్పుడు సబ్జెక్టు కండిషన్. నాకు అడిగే వాళ్ళందరికీ ఇదే చెప్తా, నీ గ్రాస్పింగ్, నీ మెమరీ, నీ కమిట్మెంట్, నీ టైం ఎలకేషన్, ఇవన్నీ కలిస్తే సక్సెస్ నాయన. అంతేగాని టైం ఒక్కటే వస్తే కాదు. నీ గ్రాస్పింగ్ బాగుందనుకోండి త్రీ మంత్స్ చాలు. నీ మెమరీ ఎక్సలెంట్ ఉందనుకో, ఒక్క రన్లోనే మెమరీ ఏర్పడుతుంది అనుకో, అసలు నెలే చాలు నన్ను అడిగితే. ఏముంది, ఇలా ఆ రోబో సినిమాలాగా ఇట్లా చెప్పుకెళ్తావు, మెమరీ ఉంటుంది, వెళ్ళి ఎగ్జామ్లో రాసేస్తావు. సరే, మనం అంతటి గిఫ్టెడ్ చిల్డ్రన్ కాదు కాబట్టి, నేనైతే కాదు, మీరు కూడా కాదనే అనుకుంటున్నాను, if I'm sorry. Okay, so మీరు ఐడియల్ పీరియడ్ నిజంగా సర్వీస్ కమిషన్ ఇచ్చిందా లేదంటే ఇచ్చిందండి. నా మాటలు రుచించవు కానీ నిజాలు అవే. గతంలో ఫార్టీ ఫైవ్ డేస్లో కూడా ఎగ్జామ్ పెట్టిన సందర్భం ఉంది. ఈసారి మీకు సిక్స్టీ టు నైంటీ మధ్య ఎగ్జామ్ జరగడానికి అవకాశం ఉంది ప్రిలిమినరీ. ఆ తర్వాత గతంలో రిజల్ట్ వచ్చిన తర్వాత రెండు నెలల్లో నెలల్లో ఎగ్జామ్ పెట్టిన సందర్భాలు ఉన్నాయి. అందువల్ల మీకు ఇచ్చిన టైం కార్యసాధకుడికి ఖచ్చితంగా సరిపోతుంది. కష్టపడాలా, ఎక్కువ టైం కేటాయించుకోవాలా, ఏ మాత్రం రాజీ పడకూడదు. అలా నేను గత మూడు నెలల నుంచి పర్టికులర్గా హెచ్చరించిన కేటగిరీ వీళ్ళు నన్ను ఫాలో అయ్యేవారు. ఇదిగో ఇప్పుడు కూడా కొంతమంది నిద్రలేశారు, బట్ స్టిల్ ఈ స్థాయిలోకి రాలేదు, రాలేకపోతున్నారు. Try at our level best. ఇక ఛాలెంజ్ టూ, మల్టీ జోన్ ఉంది సార్, మేము మా ఎంజెడ్ వన్లో ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా ఏదో చెప్తున్నారు, ఆ పోస్టులు ఉన్నాయని. నెక్స్ట్ ఏమంటారు తెలుసా, రేపు రోస్టర్ పాయింట్లు వచ్చినాక మా దాంట్లో రోస్టర్ పాయింట్స్ లేవు అంటారు. అరే నా బాబు అమ్మలారా, ఒక్క పోస్ట్లో పది పోస్టులు వంద పోస్టులు ఉన్న రోజులు ఉన్నాయి. ఇప్పుడు మీ రోస్టర్లో వంద ఎక్స్పెక్ట్ చేయకండి. ఇందాక చాట్లో ఎవరో పెడుతున్నారు ఓవరాల్ వంద పాయింట్లు మన బీసీలకు తక్కువ ఉన్నాయని. ఇది గవర్నమెంట్ ఆఫ్ పాలసీ అండి, మీరు ధర్నాలు చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ దానికి ఒక సిస్టమేటిక్ వేలో ఇచ్చారు, సో వాటిని వినియోగించుకోండి. ఇప్పుడు మీరు ధర్నాలు గిన్నాలు అనుకుంటే మీ సమయం వృధా తప్ప ఎవరికి ఏం పట్టదు. రాక రాక ఇన్నేళ్ళ తర్వాత వచ్చింది నోటిఫికేషన్. పర్ఫెక్ట్గా మీ వర్గాలకు ఉన్నా లేకపోయినా జనరల్ కేటగిరీలో అయినా పోటీ చేయండి. సరే, జోన్ల పోస్టులోకి వస్తే ఎంజెడ్ వన్లో తక్కువ ఉన్నాయి, ఎంజెడ్ టూలో ఎక్కువ ఉన్నాయి. సో మాకు అన్యాయం జరిగిపోతుంది, ఎందుకంటే ఈ హైదరాబాద్ ఈ ప్రాంతం అంతా కూడా ఎక్కువ అభ్య పోస్టుల ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉంటాయి, ఇలాంటి వెర్షన్స్ వస్తున్నాయి. కాదని నేను అన్ను, అది గతం నుంచి ఉన్నటువంటి ఇబ్బందే, అది గవర్నెన్స్ పరమైన ఇబ్బంది. ఎనివే, ఇప్పుడు మీరు మీలో కొంతమంది అంటున్నారు అక్కడ ఎక్కువ పోస్టులు ఉన్నాయి మా కేటగిరీలో అక్కడ పోయినామని. పక్కిల్లూరు పక్కూరే, మనూరు మనూరే. కాబట్టి నా సలహా ఇక్కడ మీ ఊర్లో అంటే మీ జోన్లో మల్టీ జోన్లో, ఇది స్టేట్ క్యాడర్ పోస్టులుగా, అదే గ్రూప్ వన్ క్యాడర్ కాబట్టి మల్టీ జోన్ లెవెల్ మీకు తప్పనిసరిగా దృష్టిలో పెట్టుకోండి, మీ జోన్లోనే రాయండి వీలైనంత వరకు. పక్క జోన్లోకి వెళ్తే అది ఓపెన్ అవుతుంది, ఆంధ్ర వాళ్ళు పోటీ పడతారు, తెలంగాణ వాళ్ళు పోటీ పడతారు ఆ స్థానికులు, రెండో జోన్ మల్టీ జోన్ వాళ్ళు కూడా పోటీ పడతారు. అంటే పోటీ తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది.
అందువల్ల అలాంటి ప్రయత్నాలు ఏం చేయకుండా మీ జోన్లో మీరు రాసుకోవటం బెటర్, ఉన్న ఉద్యోగాల కోసం ఎంపిక చేసుకోవటం బెటర్. ఇక నేను ఈ నోటిఫికేషన్లో, బ్రీఫ్ నోటిఫికేషన్లో చూసిన వాటిలో మనం ఇప్పుడు ఎప్పుడైతే రెండు వేల పదిహేడు నుంచి నేను ఆన్లైన్లో క్వశ్చన్లు పుష్ చేయటం, వాటికి ఆన్సర్లు రాయటం, మళ్ళీ వాటిని కరెక్షన్ చేయటం చూశాను. అలాగే ఇక్కడ కూడా మెయిన్స్ ఎగ్జామ్లో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఇస్తా ఉంటున్నారు. క్వశ్చన్ పేపర్ వాళ్ళకి ఇట్లా ట్యాబ్ ముందు కనపడుతుంది, దాన్ని బట్టి వైట్ పేజెస్ రాయాలి. లక్కీలీ నేను రెండు వేల పదిహేడు నుంచి ఇదే ప్రాక్టీస్ చేయిస్తున్నాను. సో అదే ఇప్పుడు సిస్టమేటిక్గా ఇక్కడ కూడా చూస్తున్నాం. అఫ్ కోర్స్ మన ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ జరిగింది అది. ఇక ఈ తర్వాత ఈసారి ప్రిలిమినరీలో ఇంగ్లీష్ అండ్ తెలుగు లాంగ్వేజ్ సెలవు చేశారు. మెయిన్స్లో ఉర్దూ లాంగ్వేజ్ని కూడా అదనంగా అంగీకరించారు రాయటానికి, ఇంగ్లీష్, తెలుగు అండ్ ఉర్దూ. కాబట్టి అది కూడా ఒక మంచి విషయం. కాబట్టి వన్ is to fifty నిష్పత్తి అది కూడా క్లారిటీ ఇచ్చేశారు. అలాగే రేపు మే రెండో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు లోపు మీరు అప్లికేషన్ అప్లోడ్ చేయాలని చెప్పారు, అది కూడా క్లారిటీ ఇచ్చేశారు. ఇక క్వాలిఫైయింగ్ డేట్ ఆఫ్ ఎగ్జామ్ ఎప్పుడు, I mean qualifying qualification కావాల్సిన డేట్ ఏది చెప్తారు, అలాగే ఏజ్ క్రైటీరియాకి డేట్ ఏది చెప్తారు, ఇవన్నీ కూడా మనం డీటెయిల్ నోటిఫికేషన్ వస్తే మరికొన్ని విషయాలు మనకు తెలియటానికి అవకాశం ఉంది. కాబట్టి ఒకటి ఫ్రెండ్స్, నేను ఒకటే ఒకటి మీకు కమ్యూనికేట్ చేయాలనుకుంది ఏంటి అంటే, ఈసారి E W S and P H and sports కోటాలను కూడా మెయింటైన్ చేస్తున్నట్టు చెప్పారు. సో ప్రిలిమినరీలో కూడా ఉర్దూ లాంగ్వేజ్ ఇస్తున్నట్టు చెప్పారు, మెయిన్స్లో కూడా ఉంది ఈ క్వశ్చన్ పేపర్ అని చెప్పారు, అది కూడా చెప్పాను. సో ఈడబ్ల్యూఎస్ అండ్ స్పోర్ట్స్ కోటాను కూడా మెయింటైన్ చేస్తున్నట్టు చెప్పారు. సో ఏ ఏ పోస్టులకి ఏం కావాలి, డిఎస్పి కావాల్సిన కొలతల గురించి కూడా చెప్పారు, మెజర్మెంట్స్. కాబట్టి మనకి ఈ అవకాశం అంతా కూడా చాలా క్లారిటీ, చాలా ఎక్సైట్ చేసినట్టు కనపడుతుందండి నాకు. ఏదో జస్ట్ లైక్ దట్గా వాళ్ళు ఇవ్వలేదనిపిస్తుంది. కాబట్టి ఇక ఎలాంటి పరిస్థితుల్లోనూ వెనకంజ వేయొద్దు. సో నా వరకు చాలామంది అడిగారు, మీరు paper one and three I my specializations అవి ఎప్పుడు స్టార్ట్ చేస్తారని. రేపు ట్వంటీ ఎయిత్ నుంచి కమెంట్స్ అవుతుంది. So Lakshya on app only online ఫెసిలిటీని నేను ఇవ్వగలనండి నాకున్న టైం కన్స్ట్రెంట్ దృష్ట్యా. సో ఇప్పటికే టెస్ట్ సిరీస్లు రాస్తున్నారు చాలామంది, చాలా బాగా రాస్తున్నారు. సో మీరు కూడా ఇంప్రూవ్ చేసుకోండి, బాగా చదవండి. చదివి మీరు ఇంటి దగ్గరైనా రైటింగ్ ప్రాక్టీస్ బాగా చేయండి. Writing practice, time management, perfect content and outlook development, ఇవి మేజర్గా గ్రూప్ వన్ ఆస్పిరెంట్ని సక్సెస్ మార్గంలోకి తీసుకెళ్లేవి. సో మీకు ఈ లక్ష్య ఆన్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఎల్ఏక్యూఎస్హెచ్వైఏఓఎన్. సో ఇమీడియట్గా మీరు కావాలంటే ప్రాక్టీస్ చేసుకోవచ్చు, లేదు అంటే మీ సొంతంగాను ప్రిపేర్ కండి. ఓకే, సో చాలామంది కొంతమంది అడుగుతున్నారు మెటీరియల్ ఎక్కడ ఉంది అని. మెటీరియల్ అనేది ఒక పుస్తకంలో ఉండదండి, చాప్టర్ వైజ్గా మీరు డ్రా చేసుకోవాలి. సాధారణంగా కోచింగ్ సెంటర్లో చెప్పే నోట్స్ జిరాక్స్లు తీసుకుంటారు. కోర్స్ అది కూడా ఒక ఐడియా. కానీ ఎవరైతే నవ్యతతో సొంత ఆలోచనతో పెంచుకుంటారో, ఆన్సర్లు రాస్తారో వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు మాడ్యూల్ వైజ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఏ మాడ్యూల్కి ఎంత టైం పెట్టుకోవాలి, దాంట్లో ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి, ఇలాంటివన్నీ కూడా ఒక సైంటిఫిక్ అనాలిసిస్తో మీరు చేయగలిగితే, ప్రిపేర్ అవ్వగలిగితే ఖచ్చితంగా గ్రూప్ వన్ జాబ్ వస్తుంది. అర్థమైందండి? కాబట్టి ఈ ఇంకొకటి నేను గమనిస్తున్నాను, విపరీతమైనటువంటి యూట్యూబ్ ఛానల్ ఒత్తిడి మీ మీద చాలా ఉంది. కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రశాంతంగా ఎవరు ఆ గతంలో విజయాలు సాధించారు, ఎవరికి అనుభవాలు ఉన్నాయి, అలాగే ఎవరిలో కమిట్మెంట్ ఉంది. సో మొదట్లో మీకు చెప్పొచ్చు ఇన్ని వేల వీడియోలు అన్ని వీడియోలు, ఎవరు ఇప్పటివరకు ఎన్ని బ్యాచ్లు ఆన్లైన్లో డెలివర్ చేశారో చూసి చక్కగా ప్లాన్ చేసుకోండి. సో టైం చాలా ప్రీషియస్. ఈరోజు బాగానే ఉంది, మీరు ఈరోజు ముహూర్తాలు లేవు, అది లేవు, ఇది లేవు అని కొబ్బరికాయలు కొట్టకుండా ఉండొద్దు. Today you start, today is the day to become, ఇదిగోండి ఈ సక్సెస్ పర్సన్ లాగా రావాలి. ఎంతో కాలం లేదు. అందుతున్న సమాచారం ప్రకారం రెండు వేల ఇరవై రెండు చివరికల్లా మీ ప్రిపరేషన్స్ అయిపోతాయి, మెయిన్స్ అయిపోద్ది. రెండు వేల ఇరవై మూడు మార్చిలోపు గ్రూప్ వన్ ఆఫీసర్ అవుతాం. అంటే ఎగ్జాక్ట్ వన్ ఇయర్ పీరియడ్ మనకు వస్తుంది. Okay, so get ready friends, all the best.